Hi friends, నమస్తే, welcome to Anu's kitchen. ఈరోజు రెసిపీ చాలా టేస్ట్గా, చాలా ఈజీగా, హెల్త్కి ఎంతో మంచిదైన రెసిపీ చూపించబోతున్నానండి. పుదీనా పుదీనా రైస్ చేసుకోవడం చాలా ఈజీ అండి. పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టడానికి చాలా ఈజీగా అయిపోతుంది. పుదీనా రైస్ తయారు చేసుకోవడానికి ముందుగా నేను ఒక గ్లాస్ బాస్మతి రైస్ చూస్తున్నారు కదా, రైస్ ఎంత పొడి పొడిగా ఉందో. ఇలా పొడి పొడిగా ఉండటం వల్ల రైస్లు చేసుకునేటప్పుడు చాలా ఈ బాస్మతి రైస్ పర్ఫెక్ట్గా అనేది మనకి ఎలా తయారు చేసుకోవాలి మీకు నేను ఒక వీడియో పెట్టాను. కావాలనుకుంటే కనుక ఒకసారి ఓపెన్ చేసి చూడడానికి. ముందుగా ఇక్కడ నేను అండి రెండు కట్టలు పుదీనా అనమాట, చిన్న చిన్నగా పీసెస్ కట్ చేసేసుకొని ఈ విధంగా మొత్తం బాగా క్లీన్ చేసుకోవాలండి. వాస్ రైస్కి ఇలా ఒక పట్టుకుంటే ఒక గుప్పుడు అండి. చూస్తున్నారు కదా, అలా తీసుకుంటే మనకి పర్ఫెక్ట్గా కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ నేను మొత్తం కూడా ఇవి రెండు కట్టలండి చేసుకున్న పుదీనా అంతా కూడా నేను ఇక్కడ మిక్సీ జార్లో యాడ్ చేసేస్తున్నాను. కూడా కొద్దిగా అల్లం ముక్కలండి, ఒక ఆరు లేక ఏడు వెల్లుల్లిపాయ రెబ్బలు, ఒక నాలుగు లేక ఐదు కొండి, స్పైసీగా బాగుంటుంది. కొద్దిగా దాల్చిన చెక్క ఈ విధంగా కొద్దిగా తుంచి వే లవంగాలు ఒక నాలుగు తీసుకున్నానండి, చాలా బాగుంటుంది. ఇది ఇవంతా కూడా వాటర్ యాడ్ చేసుకోకుండా ముందుగా ఇవంతా కూడా బాగా మెత్తగా చేసుకోవాలి. కచ్చిపిచ్చిగా నూసుకోవాలండి, బాగా మెత్తగా చేసుకోకండి, చేసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా వాటర్ అంతా కూడా నేను వాటర్ కానీ ఏం కూడా యాడ్ చేయలేదండి, ఒక బౌల్లోకి యాడ్ చేసేస్తున్నాను. నేను ప్యాన్లో గీ యాడ్ చేస్తున్నానండి. ఒక two table two tablespoon ghee add చేస్తున్నాను. వెంటనే వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు యాడ్ చేస్తున్నాను. వన్ టేబుల్ స్పూను పల్లీలు. ఇక్కడ ఈ పప్పులన్నీ వేగిపోయిన వెంటనే కూడా ఇక్కడ పచ్చిమిర్చి అండి, అలాగే వన్ టేబుల్ స్పూను జీరా, వన్ టేబుల్ స్పూన్ జీడిపప్పు, ఇవన్నీ కూడా వేయించుకోవాలి. ఈ పప్పులన్నీ కూడా బాగా వేగిపోయిన వెంటనే కరివేపాకు యాడ్ చేసుకున్నాం. కొద్దిగా ఇవన్నీ వేగిపోయిన వెంటనే కూడా కొద్దిగా కరివేపాకు యాడ్ చేస్తున్నాను. మంచి కలర్ వచ్చేసేయండి. ఆ కలర్ వచ్చేసిన వెంటనే కూడా మనం ఈ పుదీనా పేస్ట్ అంతా దీంట్లో వేయించుకోవాలి. ఇలా పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా కూడా వేగుతూ ఉండగానే నేను ఇక్కడ one tablespoon salt add చేస్తున్నాను. వేగిపోయిన వెంటనే కూడా ఇలా పొడి పొడిగా అయిపోతుందండి. ఇలా పొడి పొడిగా అయిపోయిన వెంటనే ఈ బాస్మతి రైస్ అంతా కూడా దీంట్లో యాడ్ చేసేస్తున్నాను. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి స్టవ్. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పుదీనా పేస్ట్ అంతా కూడా ఈ రైస్కి బాగా పట్టించాలి. ఇప్పుడు మనం స్టవ్ ఇది వేడిగా ఉండగానే ఇదంతా కలిసిపోతుంది, ఇంకా అక్కర్లేదు. రైస్కి అంతా కూడా ఈ పుదీనా పేస్ట్ అంతా బాగా పట్టించేసేయాలండి. ఇక్కడ నేను స్టవ్ బంద్ చేసి చూస్తున్నారు కదా, ఇప్పుడు ఈ విధంగా పొడి పొడిగా మనకి రైస్ అనేది ఈ విధంగా మొత్తం కూడా మసాలా అంతా కూడా బాగా కలిసిపోయింది. సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుందాము. పుదీనా రైస్ రెడీ అయిపోయిందండి. తప్పకుండా ఇదే విధంగా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నచ్చితే కనుక ఫ్యామిలీకి friends video share and like comment subscribe చేసుకోవడం అవసరం మర్చిపోద్దు. Thank you for watching.